మా రాష్ట్ర నాయకులు, జిల్లా నాయకులందరికీ కూడా పేరు పేరున, ముఖ్యంగా ఈ యొక్క ప్రెస్ మీట్కి వచ్చిన ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా మిత్రులందరికీ కూడా పేరు పేరున జైభీములు తెలియజేసుకుంటా ఉన్నాం. మేము ప్రధానంగా డిసెంబర్ 1 ఎప్పుడైతే మేము భారీ బహిరంగ సభ నిర్వహించామో, ఆగస్టు 1న సుప్రీంకోర్టు తీర్పు ఎస్సీలను వర్గీకరణ చేసుకోవచ్చు అని సుప్రీంకోర్టు నామమాత్రంగా చెప్పినటువంటి విషయాన్ని ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు దగ్గరుండి సకార్యం చేసినట్టుగా మాల సామాజిక వర్గాన్ని తడిబట్టతో గొంతు కోసి 5% రిజర్వేషన్లు ఇచ్చి మాకు రోస్టర్ పాయింట్ మొన్న అంబేద్కర్ జయంతి రోజు 22వ రోస్టర్ పాయింట్ కేటాయించిన విధానాన్ని యావత్ telangana లో ఉన్న 30 లక్షల మంది మా మాల సామాజిక వర్గం దీన్ని వ్యతిరేకిస్తూ ఉంది. మా విద్యార్థులు కానీ, మా ఉద్యోగస్తులు కానీ, వివిధ రంగాలలో మా చదువుకుంటున్న వాళ్ళ యొక్క గొంతు కోసే విధంగా 22వ రోస్టర్ పాయింట్ కేటాయించడం అంటే దాదాపుగా మొత్తం కూడా SC, ST, BC, OC, EWS వికలాంగుల రిజర్వేషన్లో ఓసీలలో అంటే ఓపెన్ పోస్టులలో 14 ఉంటే మా సామాజిక వర్గానికి 50 రోస్టర్ పాయింట్కు చూస్తే మాకు రెండే రెండు ఉద్యోగాలు వచ్చేటువంటి అవకాశం ఉంది. ఏ డిపార్ట్మెంట్లో చూసినా 10-20 పోస్టులకు తప్ప ఎక్కువ ఉద్యోగాలు ఉండనటువంటి పరిస్థితిలో మమ్మల్ని ఓసీలనన్నా ఓపెన్గా నన్ను వేసినా బాగుండు, ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లన్నా దాంట్లో నన్ను వేసినా బాగుండు, కానీ మమ్మల్ని ప్రత్యేకంగా గ్రూప్ 3 కేటాయించి 5% రిజర్వేషన్ వల్ల మాకు రిజర్వేషన్లు వచ్చేటువంటి అవకాశం లేదనే విషయాన్ని ఈ రాష్ట్ర ప్రభుత్వానికి తెలియజెప్తా ఉన్నాం. ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడు దగ్గర పనిచేశాడు కాబట్టి చంద్రబాబు నాయుడు ఆంధ్రప్రదేశ్లో వర్గీకరణ చేసిన విధంగా కూడా ఈ telangana రాష్ట్రంలో చేయకపోవడం వల్ల అక్కడ జిల్లాల యూనిట్ తీసుకున్నారు. అక్కడ 7.5 మాలలకి 6.5 మాదిగలకి రిజర్వేషన్ కేటాయించి జిల్లాల వారీగా తీసుకున్నారు. కానీ ఇక్కడ ఏం చేశారు రేవంత్ రెడ్డి గారు అంటే జిల్లా పోస్టులు ఉంటాయి, జోనల్ పోస్టులు ఉంటాయి, అదేవిధంగా స్టేట్ పోస్టులు ఉంటాయి. దాంట్లో 22 పోస్టులు ఉంటేనే మాల సామాజిక వర్గానికి ఒకటి వచ్చేటువంటి పరిస్థితి ఉంది. అంటే షమీం అఖ్తరు అనే ఒక కమిషన్ ఏర్పాటు చేసి జిల్లాలో ఉన్నటువంటి వాళ్ళు ఎవరు ఎస్సీలలో అభివృద్ధి చెందారు, ఎవరు ఉద్యోగ అవకాశాలు ఎక్కువ పొందారు, ఎవరు విద్యా అవకాశాలు పొందారు, ఎవరికి ఎక్కువ భూములు ఉన్నాయి, ఎవరికి ఎక్కువ ఉపాధి అవకాశాలు ఉన్నాయో, ఎవరు ప్రభుత్వ పథకాలు ఎవరు ఎక్కువ తీసుకున్నారో కనీసం అవగాహన లేకుండా, అవగాహన రాహిత్యంతో తనకు నచ్చినట్టు మంత్రులకు కూడా తెలియకుండా వర్గీకరణ చేయడం వల్ల 75 సంవత్సరాలుగా కాంగ్రెస్ పార్టీని నమ్ముకుని మాల సామాజిక వర్గానికి మీకు ఓట్లేసిన పాపానికి మాకేమిచ్చారంటే గుండు సున్నా అనే విషయాన్ని ఈ యొక్క ముఖ్యమంత్రి గారికి మేము తెలియజెప్పదలుచుకున్నాం. ముఖ్యంగా telangana లో ఉన్నటువంటి మొత్తం మాల సామాజిక వర్గం ఏ రోజైతే అంబేద్కర్ జయంతి రోజున ఆయన వర్గీకరణకు సంబంధించిన జీవోను విడుదల చేశాడు. ఆ జీవోలో తీరా రోస్టర్ పాయింట్ చూస్తే మా మాల సామాజిక వర్గానికి 22 కేటాయించారు. ఉమ్మడి రాష్ట్రంలో 1994లో చేసినప్పుడు అప్పుడున్నటువంటి లెక్కల ప్రకారం చేసినప్పుడు మాకు 7వ రోస్టర్ పాయింట్ ఉండే. మరి ఈరోజు నువ్వు 2011 లెక్కల ప్రకారం ఉమ్మడి రాష్ట్రం యొక్క జనాభా తీసుకొని నువ్వు telangana వచ్చిన తర్వాత 64 లక్షల మంది దళితులు ఉంటే అందులో దాదాపు 25 నుంచి 30 లక్షల మంది మాల సామాజిక వర్గం కున్నాం. నీకెందుకండి రిజర్వేషన్ 3% 4% పెంచి ఎందుకు రిజర్వేషన్ చేయలేకపోయావు? నిజంగా షమీమ్ అఖ్తర్ రిపోర్టు ప్రకారము 46,000 మంది మాదిగలు ఉన్నారు, 36,000 మంది మాల ఉద్యోగులు ఉన్నారు, 11,000 మంది ఉపకులాలు ఉన్నారు. మరి ఇన్ని రోజులు 30 సంవత్సరాలుగా మాలలు దోసుకున్నారు దోసుకున్నారు అని చెప్పేసి అని ఎంఆర్పిఎస్ లాంటి వాళ్ళు మాట్లాడుతున్నప్పుడు తెలివి ఉన్నటువంటి ముఖ్యమంత్రి, అవగాహన ఉన్నటువంటి ముఖ్యమంత్రి, మంత్రుల కమిటీతోటి కానీ, రాజ్యాంగం నిపుణులతోటి కానీ, రిటైర్డ్ జడ్జిలతోటి కానీ telangana వ్యాప్తంగా ఎవరు ఉద్యోగులు ఉన్నారని లెక్కలు చెప్పి ఆ షమీమ్ అఖ్తర్ రిపోర్టునన్నా ముందస్తుగా బయట పెట్టాల్సింది పోయి బయట పెట్టకపోవడం వల్ల పౌర సమాజంలో మాలలు అనే వాళ్ళు ఈ ఎస్సీ రిజర్వేషన్లు దోచుకున్నారు దోచుకున్నారు అని చెప్పేసి అని 10 సార్లు ఎంఆర్పిఎస్ నాయకులు మాట్లాడడం వల్ల దాన్నే నమ్మి మీరు చేసిన వర్గీకరణ వల్ల ఈరోజు మాల సామాజిక వర్గానికి ఈ విధంగా నష్టపోయేటువంటి పరిస్థితి ఉందనే విషయాన్ని మేము మీ మీడియా ద్వారా ముఖ్యమంత్రికి తెలియజేయదలుచుకున్నాం. మా డిమాండ్ ఒకటే, మా రోస్టర్ పాయింట్ను మార్చాల్సినటువంటి అవసరం ఉంది. మేము దానితో పాటుగా సుప్రీంకోర్టు చెప్పినటువంటి మార్గదర్శకాలు ఏవి కూడా పాటించలేదండి. సుప్రీంకోర్టు చెప్పినటువంటిది ఏంటిదంటే లేటెస్ట్ జనాభా లెక్కలు తీసుకోండి, ఎవరు అభివృద్ధి చెందారు ఎవరు వెనుకబడ్డారో అది కూడా లెక్కలు తీసుకోండి, ఎవరు ఎస్సీలలో వెనుకబడతారో వాళ్ళకి ఎక్కువ రిజర్వేషన్ ఇవ్వండి, ఎవరు ఎక్కువ రిజర్వేషన్లు తీసుకుంటే వాళ్ళకి తక్కువ ఇవ్వమని చెప్పారు. ఈ లెక్క ప్రకారం షమీమ్ అఖ్తర్ రిపోర్టు ప్రకారం మాదిగలు 46,000, మాలలు 36,000 ఉన్నప్పుడు మరి మాకు కదా ఎక్కువ రిజర్వేషన్ ఇవ్వాల్సింది మాలలకు. ఎందుకు మాకు 5% ఇచ్చావు, వాళ్ళకు 9% కాదు 9 ప్లస్ ఆ గ్రూప్ 1లో ఉన్న వాళ్ళది కూడా 10% కూడా వాళ్ళకి వెళ్ళే పరిస్థితి ఉంది. మరి రేవంత్ రెడ్డి గారికి ఒకటే మేము డిమాండ్ చేయదలుచుకున్నాం, మీ కాంగ్రెస్ పార్టీని నమ్ముకొని మిమ్మల్ని నమ్ముకొని మాల సామాజిక వర్గం మీకు ఓట్లేస్తే మీరు మాకు చేసినటువంటి బహుమతి ఇదేనా అని చెప్పేసి మేము ప్రశ్నిస్తా ఉన్నాం. మందకృష్ణ గారు, మీరు ప్రెస్ మీట్లలో చూడండి, చాలా సందర్భాల్లో మీడియా ముఖంగా మీరు ఓట్లు బీజేపీకి వేయండి, ఏ పార్టీలోనన్నా పనిచేయండి కానీ బీజేపీకి వేయమని చెప్పిండు. మరి నువ్వు రేవంత్ రెడ్డి గారు మీరు బీజేపీలు ఉన్నారా మీరు కాంగ్రెస్లో ఉన్నారా లేకపోతే మీ యొక్క గురువు అయినటువంటి చంద్రబాబు నాయుడు కనుసన్నల్లో ఉన్నాడా మాకైతే అర్థమైతలేదు. మేం మాత్రం మా మాల సామాజిక వర్గం కాంగ్రెస్ పార్టీతో ఉందండి. మరి ఈరోజు మేము ఒకటే మేము ప్రశ్నిస్తున్నాం, ఓట్లేసిన వాళ్ళుగా మేము నిన్ను ముఖ్యమంత్రిని తీసుకురావడంలో మా పాత్ర కీలకంగా ఉందని చెప్పడానికి మేము గల్లబట్టి 100% చెప్పగలుగుతాం. కానీ మాకు నువ్వు చేసినటువంటి ద్రోహం ఇది ముమ్మాటికి దుర్మార్గం. మీరు యుద్ధ ప్రాతిపాదికన ఈ రోస్టర్ పాయింట్ను మార్చి ఈ రిజర్వేషన్లో కూడా మేము ఎట్లా కొట్లాడడానికి సిద్ధంగా ఉన్నాం. telangana జిల్లాలన్నీ తిరుగుతూ ఉన్నాం. మేము మాకు ఏ విధమైన బహుమతి ఇచ్చావో మేము నీకు అంతకన్నా రెట్టింపు మీకు బహుమతి ఇవ్వడానికి కూడా మొత్తం యావత్ మాల సామాజిక వర్గంలో ఉన్న మా ఉద్యోగస్తులు, మా విద్యార్థులు, మా యువకులు, మా మాల సమాజం, మా మహిళలు, మా విద్యార్థినులు అందరూ కూడా సిద్ధంగా ఉంటారని చెప్పేసి అని మేము మీ మీడియా ద్వారా ముఖ్యమంత్రికి మేము గుర్తు చేయదలుచుకుంటున్నాం. ముఖ్యంగా అందులో ఉన్న ఎమ్మెల్యేలకి, మాల సామాజిక వర్గ ఎమ్మెల్యేలు కానీ మంత్రులు కానీ మీరు యుద్ధ ప్రాతిపదికన వెళ్ళి ముఖ్యమంత్రి గారు మాకు నమ్మించి మనకు ఓట్లేశారు, మనల్ని అధికారంకి రావడానికి కారణం మా మాలలు. మరి మా మాల సామాజిక వర్గం ఎస్సీలతో, ఎస్టీలతో, బీసీలతో, రెడ్లతో, వెలమలతో అందరితో ఒక స్నేహపూర్వకమైనటువంటి ప్రేమపూర్వకమైనటువంటి వాతావరణంలో ఉంటాం. మేము ఏ కులాన్ని దూషించినటువంటి చరిత్ర ఎక్కడ కూడా లేదు, ఎక్కడ కూడా అట్రాసిటీలు పెట్టిన చరిత్ర లేదు. మేము భారత రాజ్యాంగాన్ని కాపాడుకోవాలని, ఈ దేశంలో భారత రాజ్యాంగం పరడివిల్లాలని, ఈ దేశంలో ఉన్న అన్ని వర్గాలకు విద్య, ఉద్యోగ, ఆర్థిక, రాజకీయ రంగంలో సమాన ప్రాతినిధ్యం ఉండాలని పోరాడినటువంటి వాళ్ళం. telangana రాష్ట్ర సాధనలో ఉన్నాం. సామాజిక ఉద్యమాలలో, విప్లవోద్యమంలో, అన్ని ఉద్యమంలో మా త్యాగం గొప్పది. అటువంటి సామాజిక వర్గంగా ఈరోజు మాల సామాజిక వర్గానికి 5% రిజర్వేషన్ ఇచ్చి 22వ రోస్టర్ పాయింట్ వల్ల మాకు అన్యాయం జరిగేటువంటి పరిస్థితి ఉంది. ముఖ్యంగా వర్గీకరణకు మద్దతు తెలిపిన మేధావి వర్గాన్ని, ప్రజా సంఘాలని, రాజకీయ పార్టీలని మేము అడగదలుచుకున్నాం. మాకు ఈ రోజు మాల సామాజిక వర్గానికి అప్పుడు అన్యాయం జరిగింది, ఇప్పుడు అన్యాయం జరుగుతుంది. పౌర సమాజంగా మీరు కూడా దీని మీద చర్చించాల్సినటువంటి అవసరం ఉంది. అందుకే మేమందరం కూడా అన్ని జిల్లాలలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలను మాకు జరుగుతున్న అన్యాయాన్ని తీసుకెళ్లి వాళ్ళకు రిప్రజెంటేషన్ చేయబోతా ఉన్నాం. మంత్రులకి, ప్రజా సంఘాలకి, మేధావులకి, అన్ని వర్గాలకి మాలలకు జరిగిన అన్యాయాన్ని తెలియజెప్పడానికే ఈరోజు అన్ని జిల్లాలు కూడా తిరుగుతూ ఉన్నాం. ముఖ్యంగా సూర్యాపేట జిల్లా, దీనికి ఒక చారిత్రక నేపథ్యం ఉంది. నల్గొండ ఉద్యమాల కిల్లగా ఉంది. ఆ నల్గొండ జిల్లాలో ఉన్నటువంటి మా మాలలు ఎవరైతే విద్యార్థులు కానీ, యువకులు కానీ, మహిళలు కానీ, ప్రజా సంఘాలు కానీ, అదేవిధంగా వివిధ రాజకీయ పార్టీలో ఉన్నటువంటి మాలలారా, మనమందరం ఏకమై మనకు రావాల్సిన రిజర్వేషన్ ఇంకా 2% రావాలి, మన రోస్టర్ పాయింట్ను 7కు మార్చాలని చెప్పేసి అని ఇటువంటి ఒక ఉద్యమానికి పునాది వేయడానికే ఈ సూర్యాపేటకు రావడం జరిగింది. ఈ సూర్యాపేటలో ఉన్న మీరందరూ కూడా నల్గొండ జిల్లా కానీ, సూర్యాపేట కానీ, భువనగిరి కానీ, ఈ 3 జిల్లాలు ఉన్నటువంటి మాలలందరూ ఏకమై మన రిజర్వేషన్లు మనం సాధించుకోవడానికి ఒక మహా ఉద్యమాన్ని తీసుకెళ్దాం. దానికి మనకు మద్దతు ఇచ్చే వాళ్ళని మనం కలుపుకొని ముందుకు వెళ్ళాలని చెప్పేసి అని మేమందరం కూడా భావిస్తూ, ఈ యొక్క ప్రెస్ మీట్కి వచ్చిన మీ అందరూ కూడా మీ మీడియా ద్వారా మా మాల సమాజాన్ని చైతన్యం చేస్తూ, భవిష్యత్తులో ఏ సమస్య ఉన్నా సామాజిక ఉద్యమాలన్నిటి కూడా మద్దతు ఇచ్చిన మా సామాజిక వర్గానికి న్యాయం జరిగేటువంటి విధంగా మీ మద్దతు ఉండాలని పేరు పేరున గుర్తు చేస్తూ, ఈ అవకాశం ఇచ్చిన మీ అందరు కూడా నేను కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను.